నేషనల్ లెవెల్లో లాంగ్ జంప్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థినికి సన్మానం. ఈరోజు ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగు నాడు జై శ్రీజ డాక్టర్ ఆఫ్ గణేష్ ఈ అమ్మాయి గత నెలలో జరిగిన లాంగ్ జంప్ అండర్ సెవెంటీన్ విభాగంలో ప్రతిభ కనబరిచి సెకండ్ ప్రైజ్ పొందడం జరిగింది. అందుకు గాను ఈరోజు వాలేగాం గ్రామ పెద్దలు, యువకులు అందరి సమక్షంలో సన్మానించడం జరిగింది. ఈ అమ్మాయి మునుముందు ఇంకా పై స్థాయికి వెళ్లాలని, వాలేగాం గ్రామ పేరును నేషనల్ లెవెల్లో తీసుకొని వెళ్లాలని ఓబీసీ భైంసా మండల అధ్యక్షులు కె దిగంబరం గారు అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం ఉపాధ్యక్షుడు Gangaprasad, M P T C Manikrao, Sainath, L I C D O K Sainath, Vithal, Paramesh, Ramarao, Gangadhar, M Yogesh తదితరులు పాల్గొన్నారు.
సమస్త వాలేగాం గ్రామ ప్రజలు, అదేవిధంగా మన బీజేవైఎం మండల అధ్యక్షులు కె దిగంబర్ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు గంగాప్రసాద్ గారు, గ్రామ పెద్దలు, యువకులు అందరి సమక్షంలో మనం ఈరోజు గర్వించదగ్గ విషయం ఏంటంటే, మన ఊరు ముద్దుబిడ్డ ఆడ ఆడ పులి అనుకోరు ఒక విధంగా. ఎందుకంటే జే శ్రీజ ఇప్పుడు మట్టిలో మాణిక్యాలు ఉంటాయంటే మనకు తెలియదు. ఎప్పుడు ఎక్కడ ఎక్కడ ఏది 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 ఎవరు ఎట్లా మెరుస్తారో తెలియదు మనకు. ఎవరి లోపల ఏ టాలెంట్ ఉన్నదో కూడా లేదు, తెలియదు. గుర్తించాలి, గుర్తిస్తే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. అట్లా జే శ్రీజ గణేష్ వీళ్ళ అమ్మాయి దైగాంలో టెన్త్ క్లాస్ చదువుతున్నది. ఈ అమ్మాయి నేషనల్ లెవెల్ లాంగ్ జంప్లో సెకండ్ ప్రైజ్ వచ్చి డిస్టిక్ కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం జరిగింది. అమ్మాయి భవిష్యత్తు ఇంకా మరీ ముందుకు వెళ్ళాలని చెప్పేసి, ఇంకా మున్ముందు ఎన్నో అవార్డులు రివార్డులు ఆమె సొంతకం సొంతం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఇటువంటి సన్మాన కార్యక్రమానికి ఆయన పొద్దున్నుంచి నాకు అంటున్నాడు, చేద్దాం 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 అని చెప్పేసి. ఇటువంటి ప్రోత్సాహం ఉంటేనే ఇంకా ఎక్కడికన్నా మన యువకులు వెళ్ళే వెళ్ళే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే విధంగా ప్రోత్సాహం ఇస్తారని చెప్పేసి బీజేవైఎం అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు మనూరుకెళ్ళి ఉండడం మనకు ఒకటి గర్వకారణం. ఎందుకంటే వాళ్ళు బాగా బాగా యాక్టివ్ పర్సన్స్ ఇద్దరు కూడా. అటువంటి యాక్టివ్ పర్సన్స్ మనకు ఉండడం, ఇలాంటి ప్రోత్సాహ కార్యక్రమాలు నిర్వహించడం మనకందరికీ గర్వించదగ్గ విషయం. కాబట్టి కొందరు మాట్లాడిన తర్వాత ఆమెకు సన్మాన కార్యక్రమం చేసి ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం.
వాలేగాం ముద్దుబిడ్డ మన ఆడపడుచు దేగాం జడ్పిహెచ్ఎస్ స్కూల్లో పదవ తరగతి చదువుతున్నటువంటి శ్రీజ గణేష్ గణేష్ గారి కూతురు. ఈరోజు మనం వాలేగాం గ్రామంలో ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు రోల్ మోడల్గా ఆమె చేసిన పని ఎట్లా ఉందంటే, ఎన్నో వేలకు వేలు ఖర్చు పెట్టి మనము ప్రైవేట్ స్కూళ్ళలో చేర్పించిన పిల్లలకు దక్కనటువంటి గౌరవము గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ నేషనల్ లెవెల్లో అండర్ సెవెంటీన్ లాంగ్ జంప్ పోటీల్లో నేషనల్ లెవెల్లో ద్వితీయ బహుమతి తీసుకోవడం జరిగింది. ఇది మన వాలేగాం గ్రామానికి, ముఖ్యంగా మన వాలేగాం గ్రామంలో ఉన్న పిల్లలందరికీ భవిష్యత్ తరాలకు ఆమె రోల్ మోడల్గా నిలవాలని, ఆమె ఇటువంటి అచీవ్మెంట్స్, ఇటువంటి లక్ష్యాలు, ఇటువంటి ఎన్నో అందుకొని మన వాలేగాం గ్రామానికి ఎంతో పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు తేవాలని కోరుకుంటూ ఆమెకు ఈరోజు గ్రామ ప్రజల తరఫున, మనందరి తరఫున ఆమెకు ఒక చిరు సన్మానం చేద్దామని నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వాలేగాం ముద్దుబిడ్డ, మన ఆడపడుచు, దేగాం జడ్పిహెచ్ఎస్ స్కూల్లో పదవ తరగతి చదువుతున్నటువంటి శ్రీజ గణేష్ గణేష్ గారి కూతురు. ఈరోజు మనం వాలేగాం గ్రామంలో ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు రోల్ మోడల్గా ఆమె చేసిన పని ఎట్లా ఉందంటే, ఎన్నో వేలకు వేలు ఖర్చు పెట్టి మనము ప్రైవేట్ స్కూళ్ళలో చేర్పించిన పిల్లలకు దక్కనటువంటి గౌరవము గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ నేషనల్ లెవెల్లో అండర్ సెవెంటీన్ లాంగ్ జంప్ పోటీల్లో నేషనల్ లెవెల్లో ద్వితీయ బహుమతి తీసుకోవడం జరిగింది. ఇది మన వాలేగాం గ్రామానికి, ముఖ్యంగా మన వాలేగాం గ్రామంలో ఉన్న పిల్లలందరికీ భవిష్యత్ తరాలకు ఆమె రోల్ మోడల్గా నిలవాలని, ఆమె ఇటువంటి అచీవ్మెంట్స్, ఇటువంటి లక్ష్యాలు, ఇటువంటి ఎన్నో అందుకొని మన వాలేగాం గ్రామానికి ఎంతో పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు తేవాలని కోరుకుంటూ ఆమెకు ఈరోజు గ్రామ ప్రజల తరఫున, మనందరి తరఫున ఆమెకు ఒక చిరు సన్మానం చేద్దామని నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.